నాకు మాత్రం నా జీవితంలో ఇంకొక ఆశయం ఉంది సార్, అది మీ ద్వారా జరగాలి. పింక్ బుక్ మాత్రం కంపల్సరీ పెట్టాలి మనం. ఒక జిల్లా కలెక్టర్ ఒక జిల్లా కలెక్టర్ ఒక పార్టీ కార్యకర్త కంటే అసహ్యంగా బిహేవ్ చేశాడు నా మీద. అయినా సరే నేను జడవకుండా ఆయన మీద కోర్టుకు వెళ్ళాను. చివరికి ఆయనే నాకు సరెండర్ అయ్యారు. కానీ ఆర్థికంగా చాలా నష్టపోయాను. మళ్ళీ మన పార్టీ అధికారంలోకి రావటం అనేది పక్కా. వచ్చిన మరుక్షణం నేను కోరే కోరిక ఒకటే, నా యావదాస్తిని మన పార్టీకి ఇచ్చేయమంటే ఇచ్చేస్తా, కానీ ఆ కలెక్టర్ని ఎక్కడున్నా మాత్రం వదిలిపెట్టద్దని మాత్రం కోరుకుంటున్నాను. ఇదొక్క విషయంలో మాత్రం మీరు నాకు తప్పనిసరిగా హామీ ఇవ్వాలి.